ఇంటి ప్రధాన ద్వారం దక్షిణం వైపు ఉంటే అది ఇంటి యజమానికి శుభం కాదు. ఇంట్లో అనేక సమస్యలు తలెత్తవచ్చు. అయితే కొన్నిసార్లు ఇంటిని కొనుగోలు చేసే సమయంలో ప్రధాన ద్వారం దక్షిణం వైపు ఉండి ఉంటుంది. దక్షిణ ద్వారం ప్రతి ఒక్కరికి అశుభం కలిగిస్తుందనే నమ్మకం లేదు. ఈ రకమైన ఇంటి కోసం కొన్ని ప్రత్యేక వాస్తు నివారణలను ప్రయత్నించమని జ్యోతిష్యులు కొన్ని నివారణ చర్యలు వివరంగా చెప్పారు. అవి ఏమిటో వాస్తు ప్రకారం మంచిదో కాదో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ సొంత ఇంటిని నిర్మించుకోవాలని కోరుకుంటారు. తాము నివసించే ఇల్లు వాస్తు ప్రకారం ఉండాలని, తద్వారా సుఖశాంతులు, సిరి సంపదలతో జీవించాలని కోరుకుంటారు. అయితే ఇల్లు వాస్తు శాస్త్ర ప్రకారం నిర్మించుకోకపోతే అనేక ఇబ్బందులు పడతాయని నమ్మకం. ఇంటిలో గదులతో పాటు ఇంటి ప్రవేశ ద్వారం విషయంలో కూడా వాస్తు నియమాలనున్నాయని వాస్తుశాస్త్రం పేర్కొంది. ఇంట్లో నివసించేవారు సుఖ సంతోషాలతో జీవించాలంటే ప్రధాన ద్వారం సరైన దిశలో ఉండాలి. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం అన్ని రకాల శక్తులు ప్రవేశించే ప్రదేశం. ఇది చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడటానికి కారణం. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ఎల్లప్పుడూ సానుకూల శక్తితో నిండి ఉండాలి. తద్వారా ఇంట్లో నివసించే వారు సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇంటి ప్రధాన ద్వారం దక్షిణం వైపు ఉంటే అది ఇంటి యజమానికి శుభం కాదు. ఇంట్లో అనేక సమస్యలు తలెత్తవచ్చు. అయితే కొన్నిసార్లు ఇంటిని కొనుగోలు చేసే సమయంలో ప్రధాన ద్వారం దక్షిణం వైపు ఉండి ఉంటుంది. దక్షిణ ద్వారం ప్రతి ఒక్కరికి అశుభం కలిగిస్తుందనే నమ్మకం లేదు. ఈ రకమైన ఇంటి కోసం కొన్ని ప్రత్యేక వాస్తు నివారణలను ప్రయత్నించమని జ్యోతిష్యులు కొన్ని నివారణ చర్యలు వివరంగా చెప్పారు. అవి ఏమిటో వాస్తు ప్రకారం మంచిదో కాదో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం దక్షిణం వైపు ప్రధాన ద్వారం మంచిదేనా? వాస్తు ప్రకారం ఏ ఇంటి ప్రధాన ద్వారం అయినా ఆ ఇంటి నిర్మాణం నిర్మించిన ప్రదేశంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు ఇంటి ప్రధాన ద్వారం సరిగ్గా ఆగ్నేయ దిశలో ఉన్నట్లయితే అది ఆ ఇంటి యజమానికి శుభప్రదం కాదు. అయితే ప్రవేశ ద్వారం ఆగ్నేయ, దక్షిణ దిక్కుల మధ్య ఉన్నట్లయితే అది ఆ ఇంటి యజమానికి మంచిది. అదే సమయంలో ఇంటి ప్రవేశ ద్వారం నైరుతి దిశలో ఉంటే అలాంటి ఇళ్లలో నివసించవద్దని సలహా ఇస్తారు. దక్షిణ దిక్కు యమ దిక్కు అని నమ్మకం. అందుకే ఈ దిక్కున ఉన్న ప్రధాన ద్వారం ఉన్న ఇంటిలో నివాసం శ్రేయస్కరం కాదు. మరోవైపు ఇంటి ప్రధాన ద్వారానికి సంబంధించిన ఇతర అంశం గురించి మాట్లాడినట్లయితే యమను ధర్మరాజు అని కూడా పిలుస్తారు. అతను న్యాయం, సమగ్రతకు చిహ్నం. అందువల్ల దక్షిణ దిశలో వాస్తు ప్రకారం నిర్మించిన ప్రవేశ ద్వారం కొందరికి కీర్తి, అదృష్టాన్ని తెస్తుంది. ప్రధాన ద్వారం ఎరుపు లేదా పసుపు రంగులో వేయడం మంచి ఎంపికగా పరిగణించబడుతుంది. ఈ స్థలంలో ఉన్న ప్రధాన ద్వారానికి సరైన రంగులను ఎంచుకోలేకపోతే అగ్ని మూలకాన్ని మెరుగుపరచడానికి ఎరుపు రంగుని ఉపయోగించండి. అదే సమయంలో ఈ దిశలో మెయిన్ డోర్ ఉంటే ఈ ప్రదేశం ఎప్పుడూ చీకటిగా ఉండనివ్వాలి.
దక్షిణ దిశలో ప్రధాన ద్వారం వద్ద చెట్లను నాటండి. ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం దక్షిణం వైపు ఉన్నట్లయితే అక్కడ ఆకుపచ్చ మొక్కలను నాటాలి. ఇలా చేయడం వలన ఇల్లు ప్రవేశ ద్వారం దగ్గర అగ్ని మూలకం బలపడుతుంది. ఈ ప్రదేశంలో ప్రధానంగా రాగితో చేసిన అలంకార వస్తువులను ఉంచినట్లయితే అది చాలా శుభప్రదమైనది. ప్రతికూల శక్తిని దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది. దక్షిణ దిశలోని ప్రధాన ద్వారంపై శుభసూచికను ఉంచండి. ప్రధాన ద్వారం ఈ దిశలో ఉన్నట్లయితే ప్రధాన ద్వారంపై కొన్ని ప్రత్యేక చిహ్నాలను ఏర్పాటు చేయాలి. ప్రధాన ద్వారం మీద ఓం, స్వస్తిక వంటి చిహ్నాలను ఏర్పాటు చేసుకోవాలి. వీటిని ఇలా ఏర్పాటు చేయడం వలన ఇంట్లోకి ఎలాంటి ప్రతికూల శక్తి ప్రవేశించకుండా నిరోధించి ఇంట్లో ఆనందాన్ని కాపాడుతుంది.